అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, అలాగనే సంశ్లిష్టాక్షరాలకు సంబంధించిన వివరణ గురించి తెలుసుకుందాం. ఇది చాలా చిన్న టాపిక్ అయినా ఎందుకు దీన్ని గుర్తు చేయాలి అని అనుకుంటున్నానంటే, గత రెండు వేల ఇరవై నాలుగు టెట్ అన్ని సెషన్లో కలిపి ఈ చిన్న టాపిక్ మీద ఎనిమిది ప్రశ్నలు అడగటం జరిగింది. మరియు వర్ణాల క్రమం, ఇందులో ఉన్నటువంటి వర్ణాల క్రమం కానీ లేకపోతే ద్విత్వ సంయుక్త సంశ్లిష్టాక్షరాల మీద కానీ చాలా చాలా తేలికైనది. ఎనిమిది ప్రశ్నలు అడిగాడు అన్ని సెషన్లో కలిపి. కాబట్టి దీని గురించినటువంటి సంక్షిప్త వివరణ ఇస్తాను. అందరికీ తెలిసినటువంటిదే ఇది, రానటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, తెలియనటువంటి వాళ్ళు. అయినా ఒక్కసారి మరి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడుగుతాడు అనేటువంటి విధానాన్ని తెలియజేస్తూ దీన్ని వివరిస్తాను. ఈ వీడియో చివరిలో ఆ ఎనిమిది ప్రశ్నలు ఏంటి అనేటువంటిది కూడా నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. జాగ్రత్తగా పరిశీలిద్దాం. ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరం అంటే మన అందరికీ తెలిసినటువంటిదే. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఉదాహరణకి పదాలు రాస్తాను, గమనించండి. అమ్మ, నాన్న, అక్క, చెల్లి. ఇవన్నీ కూడా రాయబడినటువంటి నాలుగు పదాల్లో కూడా ఒక అక్షరానికి అదే అక్షరం ఒత్తుగా వచ్చింది. అమ్మ మాకు మా ఒత్తు, నాన్న నాకు నా ఒత్తు, అక్క కాకు కావొత్తు, చెల్లి లాకు లావొత్తు. అంటే అక్షరానికి అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఆ ద్విత్వాక్షరము ఏ పదంలో అయితే ఉంటుందో దాన్ని ద్విత్వాక్షర పదం అంటారు. ఇది చాలా తేలికైంది. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి, గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నిర్వచనాలు కూడా చాలా ముఖ్యమైనవి. దీనికి సంబంధించి మూడు నిర్వచనాలు ఇవ్వటం జరిగింది. రెండు సమానమైన హల్లులు ఒకే అచ్చుతో కలిస్తే, ఉదాహరణకు అక్కడ రాసిన దాంట్లో అమ్మ అనే పదం రాశాను. ఇందులో ద్విత్వాక్షరం ఏమిటి అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వచ్చినటువంటి అక్షరం ఏమిటి? ఇది మా. మాకు మా ఒత్తు. హల్లులకే ఒత్తులు వస్తాయా, అచ్చులకు కూడా వస్తాయా? అచ్చులకు రావు. ఆ నుంచి అవ్వు వరకు ఉన్నటువంటి అక్షరాలకి ఒత్తులు రావు. కా నుంచి బండిరా వరకు ఉన్నటువంటి హల్లులకు మాత్రమే ఒత్తులు వస్తాయి. కాబట్టి అమ్మ అనేటువంటి ఈ పదంలో మాకు మా ఒత్తు అనేటువంటిది ద్విత్వాక్షరం. కాబట్టి ఈ ద్విత్వాక్షరం ఉన్నటువంటి దీనిలో చూడండి, మొదట లక్షణం ఏంటి? రెండు సమానమైన హల్లులు. మా అనేటువంటిది ఒక హల్లు, ఈ ఒత్తున్నటువంటిది ఒక హల్లు. ఈ రెండు సమానమైన హల్లులు అంటే మాకు మా ఒత్తు అన్నమాట. రెండు సమానమైన హల్లులు ఒకే అచ్చుతో కలిస్తే దీనిలో ఏమొచ్చింది? మా.
ఆ ఉంది. కాబట్టి రెండు సమానమైన హల్లులు ఒకే అచ్చుతో కలిస్తే మా అనేటువంటి అక్షరంలో ఉన్నటువంటి వర్ణాలను లేదా ధ్వనులను మనం వివరించుకుంటే మా అనే దాంట్లో మ్ ప్లస్ మ్ ప్లస్ ఆ కలిపితే మా. రెండు సమానమైన హల్లులు ఒక అచ్చుతో కలిస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. మనందరికీ తెలిసినటువంటి విషయం ఏమిటంటే ద్విత్వాక్షరం అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే ద్విత్వాక్షరం. కానీ ఇలాంటి నిర్వచనం అడిగితే రెండు సమానమైన హల్లులు ఒకే అచ్చుతో కలిస్తే అన్నాడు అనుకోండి, అప్పుడు మనం ఇబ్బంది పడతాం, అంటే ఏమై ఉంటుందో అని సందేహపడతాం. రెండో నిర్వచనం, ఏకస్థాన జనితములైనటువంటి రెండు వర్ణాలు ఒక స్వరంతో కలిస్తే, స్వరం అంటే అచ్చు అని అర్థం. ఏకస్థాన జనితములైన అంటే ఒకే స్థానం నుంచి జనించినటువంటి పుట్టినటువంటి అంటే ఒకే అక్షరం అని అర్థం. రెండు వర్ణాలు అంటే మాకు మావత్తు, ఈ రెండు కూడా ఏకస్థాన జనితములు అంటే ఒకదాని నుంచి జనించినటువంటివి, మా అనేటువంటి అక్షరం నుంచి జనించినటువంటివి కాబట్టి మాకు మావత్తు ఉన్నటువంటి ఈ రెండు కూడా ఒక స్వరంతో, రెండో దాంట్లో స్వరం అన్నాడు, మొదటి దాంట్లో అచ్చు అన్నాడు, స్వరం అన్నా అచ్చు అన్నా ఒకటే, దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఇక ఇది పాఠ్యపుస్తకంలో ఇవ్వబడినటువంటి నిర్వచనం. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఎన్ని పదాలైన చెప్పుకోవచ్చండి. అమ్మ మాకు మా ఒత్తు, నాన్న నాకు నా ఒత్తు, అక్క కాకు కావత్తు, చెల్లి లాకు లావత్తు, తల్లి లాకు లావత్తు, అట్లా అన్న నాకు నా ఒత్తు. అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఒక్కసారి గమనించండి, ద్విత్వాక్షరంలో ఉన్నటువంటి ధ్వనులు ఎన్ని అన్నాడు అనుకో, ఒకటి రెండు మూడు. ద్విత్వాక్షరంలో ఉన్న ధ్వనుల సంఖ్య మూడు. అక్షరాలు ఎన్ని? ఒక అక్షరమే, ఒక అక్షరము, దానిలో మూడు ధ్వనులు ఉన్నాయి. జాగ్రత్తగా గమనించండి. మాకు మా ఒత్తు, ఇది ఒక అక్షరమే. ద్విత్వాక్షరం ఎన్ని అక్షరాలంటే ఒక అక్షరం. ఎన్ని వర్ణాలు ఉన్నాయి అని అంటే ఒకటి రెండు మూడు, మూడు వర్ణాలు ఉన్నాయి. తరువాత సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరం అంటే పేరులోనే ఉంది సంయుక్తం. సంయుక్తం అంటే ఇంగ్లీష్లో కంజంక్షన్ అంటారు, కలపడం. అంటే ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వస్తే, ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఉదాహరణ కొన్ని పదాలు రాస్తాను, గమనించండి. అన్యాయం, అక్రమం, దుష్టత్వం, దౌర్జన్యం, అన్నీ ఒకదానికి సంబంధించిన పదాలే, ఒకే గుణాలకు సంబంధించినవి. అన్యాయం అన్నప్పుడు నాకు యా ఒత్తు వచ్చింది, నా అనేటువంటి హల్లుకు యా అనేటువంటి హల్లు ఒత్తుగా వచ్చింది. కాబట్టి ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్త అక్షరం అంటారు. అక్రమం, కా అనేటువంటి హల్లుకు రా అనేటువంటి హల్లు ఒత్తుగా వచ్చింది. దుష్టత్వం, షా అనేటువంటి హల్లుకు టా అనేటువంటి హల్లు ఒత్తుగా వచ్చింది. దౌర్జన్యం, రా అనేటువంటి హల్లుకు జా అనే హల్లు వచ్చింది, నా అనే హల్లుకు యా అనేటువంటి హల్లు వచ్చింది. అంటే ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఇప్పుడు ఉదాహరణకు లక్షణాలను పరిశీలిద్దాం, ఎందుకంటే ఇవి కూడా ముఖ్యమైనవి కాబట్టి. రెండు వేరు వేరు హల్లులు ఒక అచ్చుతో కలిస్తే, రెండు వేరు వేరు హల్లులు ఒక అచ్చుతో కలిస్తే, ఉదాహరణకి దీనిలో ఉన్నటువంటి ధ్వనులను విభజించి చెబుతాను, గమనించండి. అన్యాయంలో న్యా అనేటువంటి దాన్ని విభజిస్తే న్ ప్లస్ ఈ ప్లస్ ఆ, న్ ఈ ఆ న్యా. రెండు వేరు వేరు హల్లులు, ఇది వేరు ఇది వేరు, ఇది నా అనేటువంటి హల్లు, ఇది యా అనేటువంటి హల్లు, ఒక అచ్చుతో కలిస్తే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఇందాక ఒకే హల్లు అంటే రెండు ఒకే గుణింతానికి రెండు సమానమైన హల్లులు ఒకే అచ్చుతో, ఇక్కడ మాత్రం రెండు వేరు వేరు హల్లులు ఒక అచ్చుతో కలిస్తే సంయుక్తాక్షరం అంటారు. రెండో నియమం లేదా రెండవ లక్షణం ఏమిటంటే, నిర్వచనం ఏమిటంటే, ఒక హల్లుకు వేరే హల్లు ఒక అచ్చుతో కలిస్తే, ఒక హల్లుకు వేరే హల్లు ఒక అచ్చుతో కలిస్తే, అది కూడా ఇదే, ఒక హల్లుకు వేరే హల్లు ఒక అచ్చుతో కలిస్తే సంయుక్తాక్షరం. కన్ఫ్యూజ్ కాకూడదు, ఎందుకంటే నిర్వచనాలు చాలా ముఖ్యమైనవి. ఈ విధానంలో అడిగితే మార్కు పోతుంది అని అనుకొని నేను ఈ నిర్వచనాలను ఇవ్వటం జరిగింది. మూడవది, ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వస్తే, ఇది పాఠ్యపుస్తకంలోని నిర్వచనం అన్నమాట. ఇందాక ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే ద్విత్వాక్షరం అనేది పాఠ్యపుస్తక నిర్వచనం, ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్తాక్షరం అంటారనేది పాఠ్యపుస్తక నిర్వచనం. ఈ విధానంలో ఉండేటువంటివి సంయుక్తాక్షరాలు. అలాగనే మూడు, సంశ్లిష్టాక్షరం. సంశ్లిష్టాక్షరం అంటే ఏంటో కూడా తెలుసుకుందాం. సంశ్లిష్టాక్షరం అంటే ఒక హల్లుకు రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు ఒత్తుగా వస్తే, ఒక హల్లుకు రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు ఒత్తుగా వస్తే దాన్ని సంశ్లిష్టాక్షరం అంటారు. కొన్ని పదాలను కూడా మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఉదాహరణకి స్త్రీ, జ్యోత్స్న, వస్త్రం, అస్త్రం ఇలాంటి పదాలన్నిటిలో కూడా మనం పరిశీలించినట్లయితే స్త్రీ అనే దానిలో తావొత్తుంది, రావొత్తుంది. స అనేటువంటి హల్లుకు తావొత్తు, రావొత్తు, ఆ రెండు కూడా వేరు వేరు హల్లులు. అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు. తెలుగు భాషలో ఇంచుమించుకు రెండు హల్లులతోనే ఉంటాయి అధిక భాగం. మూడు హల్లులతో ఉన్నటువంటి పదాలు నేనైతే గమనించలేదు. కాబట్టి ఒకసారి నిర్వచనాలు పరిశీలిద్దాం. మూడు కానీ అంతకంటే ఎక్కువ హల్లులు, అదేంది ఒకటి కానీ రెండు కానీ అంతకంటే ఎక్కువ అన్నాం, మరి ఇక్కడేంటి మూడు కానీ అంతకంటే అంటున్నాడంటే అక్షరాన్ని కూడా లెక్కించాడు. సా అనేటువంటి అక్షరం, తా అనేటువంటిది, రా అనేటువంటిది. అందుకని మొత్తం కలిపి చెబుతున్నాడు, మూడు కానీ అంతకంటే ఎక్కువ హల్లులు ఒక అచ్చుతో కలిస్తే దాన్ని సంశ్లిష్టాక్షరం అంటారు. ఒక హల్లుకు రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు, ఒక హల్లుకు రెండు లేదా అంతకంటే, అదే కదా ఇక్కడ కూడా ఉంది మూడు కానీ అంతకంటే అని. అంటే అక్షరం మొత్తాన్ని లెక్కించాడనమాట. తాకు సావొత్తు, నావొత్తు, తా అనేటువంటి హల్లుకు రెండు హల్లులు ఒత్తుగా వచ్చినాయి, లేదా ఆ మూడు హల్లులు ఆ అనేటువంటి అచ్చుతో చేరినవి. ఏదైనా ఒక హల్లుకు రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు ఒత్తుగా వస్తే దాన్ని సంశ్లిష్టాక్షరం అంటారు. మీకు చాలా తేలిగ్గా తెలిసినటువంటిదే ఇది, అర్థమైనటువంటిదే, వచ్చినటువంటిదే. కానీ నిర్వచనాలు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి, కన్ఫ్యూజ్ అయ్యేటువంటి నిర్వచనాలు. ఈ విధానంలో నిర్వచనాలు అడిగితే మాత్రం తెలిసిన ఈ తేలికైన టాపిక్ నుంచి మనం మార్కు పోగొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను దీన్ని గుర్తు చేయటం కోసం ఈ టాపిక్ చెబుతున్నా. ద్విత్వాక్షరం ఒక హల్లుకు అదే హల్లు, సంయుక్తాక్షరం ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా రావడం, సంశ్లిష్టాక్షరం ఒక హల్లుకు రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు ఒత్తుగా రావడం. ఇది ఈ మూడింటి యొక్క వివరణ. మరి యొక్క గుర్తుంచుకోదగిన విషయం ఏమిటంటే, ఇందాక ద్విత్వాక్షరంలో ద్విత్వాక్షరం అక్షరాలు ఎన్ని? ఒక్కటి, మాకు మా ఒత్తు, లేకపోతే నాకు నా ఒత్తు, కాకు కావత్తు. దానిలో ఉన్న వర్ణాలు ఎన్ని? ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తుంది కాబట్టి ఇది ఒకటి, ఇది ఒకటి, అదేదో ఒక అచ్చుతో కూడి ఉంటుంది కాబట్టి ఇది ఒకటి. వర్ణాలు మూడు. సంయుక్తాక్షరంలో అక్షరాలు ఎన్ని? ఒక అక్షరమే ఉంటుంది, ఒక అక్షరం. వర్ణాలెన్ని? ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వచ్చింది, ఒక అచ్చు ఉంటుంది కాబట్టి ఇది కూడా అంతే. అక్షరాలు ఒకటి, వర్ణాలు మూడు. సంశ్లిష్టాక్షరంలో అక్షరాలెన్ని? జ్యోత్స్న అన్నప్పుడు తాకు సావొత్తు నావొత్తు, అక్షరాలు ఒకటి. వర్ణాలెన్ని అంటే ధ్వనులు, ఇక్కడ వర్ణాలంటే ధ్వనులు అని భావించండి. ధ్వనులెన్ని? తు ప్లస్ స్ ప్లస్ న్ ప్లస్ ఆ, ధ్వనులెన్ని? ఒకటి, రెండు, మూడు, నాలుగు. కనీసం నాలుగు, కనీసం నాలుగు ధ్వనులు ఉంటాయి. జాగ్రత్తగా గమనించండి. ద్విత్వాక్షరాల్లో ధ్వనుల సంఖ్య మూడు, సంయుక్తాక్షరాల్లో ధ్వనుల సంఖ్య మూడు, సంశ్లిష్టాక్షరాల్లో ధ్వనుల సంఖ్య కనీసం నాలుగు. ఎందుకంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు అన్నాం కదా. ఒక హల్లుకు రెండు హల్లులు వస్తేనేమో మొత్తం మూడు హల్లులై ఒక అచ్చయి మొత్తం నాలుగు ధ్వనులు ఉంటాయి. అట్లా కాకుండా మూడు ఒత్తులు వచ్చినాయి అనుకో, అందుకోసం అన్నమాట. లేవు కానీ నిర్వచనం అది. అలాంటప్పుడు కనీసం నాలుగు ధ్వనులు ఉంటాయి. ఇది ఈ విధానం. అసలు ఈ ధ్వనులకు సంబంధించి ఒక అక్షరంలో ఉన్నటువంటి ధ్వనులు ఎలా ఉంటాయి, ఏముంటాయి, వాటి క్రమం ఏంటి అనే దాని మీద కూడా పరీక్షల్లో అడగటం జరిగింది. ఇప్పుడు ఆ విషయాన్ని చెప్పుకొని గత ప్రశ్నాపత్రాల్లోని ప్రశ్నలను కొన్నింటిని చూసుకొని ముగిద్దామండి. దీనిలో భాగంగానే ధ్వనులు లేదా ఒక అక్షరంలో ఉన్నటువంటి ధ్వనుల సంఖ్య లేదా వర్ణాలు ఏమిటి అనేటువంటి దాని గురించి, అలాగనే అక్షర క్రమం అని ఒక విధానంలో ప్రశ్న అడగటం జరుగుతుంది. వాటి గురించి చెప్పుకుందాం. అమ్మ అనేటువంటిది ఇంతకీ ద్విత్వాక్షరం ఉందా, దానిలో సంయుక్తాక్షరం ఉందా? మా అనేటువంటి అక్షరానికి మా అనేటువంటి అంటే మా అనేటువంటి హల్లుకు మా అనేటువంటి హల్లే ఒత్తుగా వచ్చింది కాబట్టి ఒక హల్లుకు అదే హల్లు వస్తే ద్విత్వాక్షరం. ఇప్పుడు ఈ అక్షరంలో ఉన్నటువంటి ధ్వనులు లేదా వర్ణాలు ఏంటి వరుస క్రమంలో అని అడిగితే మా అనే దాంట్లో ము ప్లస్ మళ్ళీ మా ఒత్తే ము ప్లస్ ప్రతి అక్షరంలో ఒక అచ్చు ఉంటుందని మనం వర్ణమాల అనేటువంటి వీడియోలో చెప్పుకున్నాం. ఆ దానిలో ఉన్నటువంటి వర్ణాలు అవి మూడు వర్ణాలు ఉన్నాయి. ము ప్లస్ ము ప్లస్ ఆ క్రమం కూడా అదే. ముందు ఆ రాసి తర్వాత ము అటు రాయకూడదు. అచ్చు ఎప్పుడు ఆఖరణే ఉంటుంది. అచ్చుతో అంతమయ్యే భాష అజంత భాష అని తెలుగు పేరు. ఎందుకు అజంత భాష అంటారంటే ప్రతి పదంలో అచ్చు ఉంటుంది కాబట్టి, అంటే చివరిలో అచ్చుతో అంతమయ్యే పదాలు కాబట్టి, ఆ నుంచి ఎవరుకున్న వాటిని అచ్చులు అంటారు కదా, ఆ అచ్చుతో అంతమయ్యే ప పదాలు ఉన్నటువంటి భాష కాబట్టి అజంత భాష అంటారు. ఆర్య ర్య ఇంతకీ ఇదే అక్షరం ద్విత్వమా సంయుక్తమా సంశ్లిష్టమా? సంయుక్తం. ఎందుకని రా అనేటువంటి హల్లుకు యా అనేటువంటి హల్లు ఒత్తుగా వచ్చి చేరింది కాబట్టి దీనిలో ఉన్నటువంటి వర్ణాలు లేదా ధ్వనులు వరుసగా ఏంటి అంటే ర్ ప్లస్ యావత్తు అనమాట. ఈ ప్లస్ ర ఆ, ఆ అనేటువంటి అచ్చు ఉంది ఇవి. అలాగనే అత్త, ఇది ద్విత్వమా సంయుక్తమా? తాకు తావొత్తు, ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే ద్విత్వం. కాబట్టి తు ప్లస్ మళ్ళీ తావొత్తే తు ప్లస్ అచ్చు. అచ్చునెప్పుడు చివరిలో రాయాలి. మొదట అక్షరాన్ని రాయాలి, తర్వాత ఒత్తును రాయాలి, తర్వాత అచ్చును రాయాలి. ఇది క్రమం. అగ్ని, ఏ అక్షరం ఇంతకిది? ద్విత్వమా సంయుక్తమా? గ అనేటువంటి హల్లుకు నా అనేటువంటి హల్లు అంటే వేరే హల్లు ఒత్తుగా వచ్చి చేరింది, సంయుక్తం. గ ప్లస్ ఒత్తు, ను ప్లస్ అచ్చు, గి ఈ, ఈ అనేటువంటిది అచ్చు. అలాగనే లక్ష్మి, క్ష్మి రెండు వేల పదిహేడు టెట్, తెలంగాణ రాష్ట్ర టెట్ రెండు వేల పదిహేడులో క్ష్మి అనే దానిలో ఉన్నటువంటి వర్ణాలు వరుస క్రమంగా అని అడిగాడు. ఆంధ్రాలో కూడా అంతే, ఇదే విధానం అన్నమాట. క్ష్మి అనే దాంట్లో క్ ముందు కాం తీసుకుందాం, క్ ప్లస్ ష, క్ష్మి. క్ష్మి అన్నప్పుడు క్ ష మీ, క్ ష తర్వాత మ్ ప్లస్ చివర్లో వచ్చు కదా ఈ, క్ ష్ మీ, క్ష్మి అనేటువంటి వర్ణం. మనం జాగ్రత్తగా పలికినా కూడా దాన్ని గమనించవచ్చు. అలాగనే జ్యోత్స్నలో జో అనేటువంటిది ద్విత్వమా సంయుక్తమా సంశ్లిష్టమా? ఒకే ఒత్తుంది కదా, కాబట్టి జ అనేటువంటి హల్లుకు యా అనేటువంటి హల్లు ఒత్తుగా వచ్చింది కాబట్టి రెండు వేరు వేరును కలిపి రాశాడు కాబట్టి సంయుక్తం. దీన్ని విభజించినట్లయితే వర్ణాలుగా జ అక్షరం రాశాం, ఒత్తు ఈ ప్లస్ జో ఓ అనేటువంటి అచ్చు. అలాగనే స్న అనేటువంటి దాన్ని మనం గమనించినట్లయితే స్న అనేటువంటిది ద్విత్వమా సంయుక్తమా సంశ్లిష్టమా? ఒక హల్లుకు రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు ఒత్తుగా వస్తే సంశ్లిష్టం. కాబట్టి ఈ సంశ్లిష్టాన్ని మనం వర్ణాలుగా విభజిస్తే, ధ్వనులుగా మారిస్తే మొదట అక్షరం తు, తర్వాత స్, తర్వాత న్, చివర్లో అచ్చు ఆ, తా అనే దాంట్లో ఆనే కదా ఉంది. ఇది ఇది వర్ణాలను విభజించేటువంటి క్రమం, వరుస క్రమం. జాగ్రత్తగా గమనించండి. ఎప్పుడు కూడా అచ్చు చివర్లోనే వస్తుంది తెలుగు భాషలో. ఎందుకంటే అచ్చుతో అంతమయ్యే భాష అజంత భాష అని తెలుగుకు పేరు కాబట్టి అచ్చు చివర్లోనే వస్తుంది. అక్షరం మొదట వస్తుంది, తరువాత ఒత్తులు క్రమంగా వస్తాయి. సందేహం ఉంటే దాన్ని పలికి జాగ్రత్తగా మనం ప్రశ్నకు జవాబును గుర్తించాలి. క్ష్మి, క్ ష్ మ్ ఈ. ఎందుకంటే క్ష అనేటువంటిది సంయుక్తాక్షరం. తెలుగు భాష అక్షరాలు యాభై ఆరులో క్ష లేదు. క్ష అనేటువంటిది క మరియు ష అనేటువంటి రెండు వేరు వేరు హల్లులు కలయికే క్ష. దానికి ఇంకో కొత్త వచ్చింది కాబట్టి సంశ్లిష్టాక్షరం అయింది. ఒకసారి గత టెట్లో అడిగినటువంటి దీనికి సంబంధించిన ప్రశ్నలను మనం ఇప్పుడు పరిశీలిద్దాం. గత టెట్లో రెండు వేల ఇరవై నాలుగు టెట్లో అడిగినటువంటి ఈ ద్విత్వ సంయుక్త సంశ్లిష్టాక్షరాలు అలాగనే వర్ణక్రమానికి సంబంధించినటువంటి ప్రశ్నలు కొన్నింటిని ఇప్పుడు పరిశీలిద్దాం. ఇందాక చెప్పడం మర్చిపోయాను, ద్విత్వాక్షరానికి జడ్డక్కరం అనేటువంటి పేరు కలదు, కాస్త అది గుర్తుంచుకోండి. ప్రశ్నలు: క్రింది వానిలో సంయుక్తాక్షర పదం. క్రింది వానిలో సంయుక్తాక్షర పదం. సంయుక్తాక్షరం, సంయుక్తం అంటేనే కలపటం, ఒక హల్లుకు వేరే హల్లును తీసుకొచ్చి కలపడం. అలాంటి పదం ఏమిటి అని అడిగాడు. అక్షరం ఏంటో తెలిస్తే ఆ అక్షరం ఏ పదంలో ఉంటే ఆ పదం అని అర్థం. ఇక్కడ సకలం ఒత్తే లేదు. చిచ్చర చాకు చావొత్తుంది. చాకు చావొత్తుంటే అది ద్విత్వం అవుతుందా సంయుక్తం అవుతుందా? ఒక హల్లుకు అదే హల్లు ఉంది కాబట్టి ద్విత్వం. పుణ్యము నాకు యావొత్తుంది, ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వచ్చింది కాబట్టి అది సంయుక్తాక్షర పదం. అది సరైన జవాబు. చాలా తేలికైంది ఇది. మరి ఒక ప్రశ్న రెండు, ఒక హల్లుకు వేరొక హల్లు, ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా చేరితే ఒక హల్లుకు వేరొక హల్లు ఏమిటది? సరళాక్షరమా, సంయుక్తమా, ద్విత్వమా, ఉభయాక్షరమా? సరళాక్షరం ఉభయాక్షరం కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చినటువంటి పదాలు అయితే సంయుక్తం లేదా ద్విత్వం అవ్వాలి. ఒక హల్లుకు అదే హల్లు ద్విత్వం, ఒక హల్లుకు వేరొక హల్లు సంయుక్తం. మూడు, క్రింది వానిలో ద్విత్వాక్షర పదం కానిది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విధానం. కానిది ఏది, అయినది, కానిది అన్నప్పుడు ప్రశ్న చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రింది వానిలో ద్విత్వాక్షర పదం కానిది. ద్విత్వాక్షరం అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే ద్విత్వాక్షరం, అది కానిదేది అంటున్నాడు. అక్క కాకు కావొత్తు వచ్చింది కాబట్టి ఇది అవుతుంది. బొగ్గ గాకు గావొత్తు, అన్య నాకు యావత్తు, నిచ్చెన చాకు చావొత్తు. ఈ మూడు ఒక హల్లుకు అదే హల్లు ఉంది, ఒక హల్లుకు అదే హల్లు లేనటువంటిది ద్విత్వాక్షర పదం కానిది. ఇది సంయుక్తాక్షరం కాబట్టి ఇది జవాబు, ద్విత్వాక్షర పదం కానిది. నాలుగు, క్రింది వానిలో సంశ్లేషాక్షర పదమేది? సంశ్లేషం అనగానే ఒక హల్లుకు రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు ఒత్తుగా వస్తే, గంజి ఒత్తు లేదు, దెబ్బ బాగు బావొత్తు ద్విత్వాక్షరం, రమ్య మాకు యావత్తు సంయుక్తాక్షరం, దస్ట్రా షాకు టావొత్తు రావొత్తు. కాబట్టి ఒక హల్లుకు రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు ఒత్తుగా వచ్చేటువంటిది సంశ్లేషాక్షరం. ఐదు, జాగ్రత్తగా గమనించాలి ఈ ప్రశ్న విధానాన్ని. స్ ప్లస్ త్ ప్లస్ ఈ ప్లస్ వు is equal to ఏ అక్షరం అవుతుంది అన్నాడు. ఇలా ఇచ్చినప్పుడు ఒక చిన్న లాజిక్ చెబుతాను, గమనించండి. ఈ మొదట ఏ అక్షరం అయితే ఇస్తాడో ఇది పూర్తి అక్షరంగానే ఉంటుంది, ఒత్తుగా మాత్రం ఉండదు. రెండు, చివర్లో ఏ అచ్చు ఇచ్చాడో ఈ అచ్చు ఈ మొదట్లో ఉన్నటువంటి అక్షరానికి చేరి ఉంటుంది. స్ ప్లస్ ఉ సు, స్ ప్లస్ ఉ సు, సా అనే అక్షరానికి ఉ అనే అచ్చు సు. దాని తర్వాత త్ ఒత్తీయటమే, ఈ ఒత్తీయటమే. కాబట్టి ఉస్ ప్లస్ తు, తు ప్లస్ ఈ ప్లస్ ఉ స్త్యు. ఇది అక్షరం. ఎక్కడుంది? ఎడ చూడండి, తూకు సావత్తు యావత్తు ఇచ్చాడు కన్ఫ్యూజ్ చేయటానికి కాదు. సూకు తావత్తు యావత్తు, ఇదిగో మనం మనకు వచ్చింది కూడా అదే జవాబు ఇది. తుస్యు సుత్యు, ఇలాంటి ఆప్షన్ ఇచ్చినప్పుడు జాగ్రత్త కన్ఫ్యూజ్ అవుతారు. ఈ నియమాన్ని మాత్రం పాటించండి. ఈ విధానంలో అడిగితే ఈ విధానంలో అడిగితే జాగ్రత్త. మొదటి అక్షరం సా అనేది సంపూర్ణ అక్షరం ఉంటుంది, ఏ అచ్చు ఉంటుందో ప్లస్ ఊ సు అవుతుంది, మిగిలిన వరుస క్రమంలో ఒత్తులు ఇచ్చేయటమే. ఆరు, స్త్యా అను అక్షర క్రమం. స్త్యా అనేదాన్ని వర్ణాలుగా అక్షరాలుగా విభజిస్తే దానిలో ఉన్నటువంటి వర్ణాలు క్రమం ఏంటి అంటున్నాడు, ధ్వనుల క్రమాన్ని అడుగుతున్నాడు. స్త్యా అనే దానిలో మనం మామూలుగానే రాద్దాం. సా అనేదాన్ని విడగొట్టుకుంటే ఫస్ట్ అక్షరం స్త్యా కాబట్టి సా అనేటువంటి దాన్ని స్ అనేదిగా రాస్తాం. ఉందా? లేదు, ఎక్కడుంది? తరువాత త అనేటువంటిది ఒత్తు, ఇక్కడ పూర్తి అక్షరం ఇచ్చాడు కాదు. స్ తు కరెక్ట్గానే ఇచ్చాడు కానీ మళ్ళీ యా అనేటువంటిది పూర్తిగా ఇచ్చాడు. స్ త్ ప్లస్ ఆ చివర్లో ఇచ్చాడు ఆప్షను. మనకి ఇది తెలిసిపోతుంది. ఒకవేళ అది అవునో కాదో మీ మనం దాన్ని జవాబు సరైందో కాదో తెలుసుకోవాలంటే ఇందాక చెప్పినటువంటి విధానమే లాజిక్. మొట్టమొదట ఉన్నటువంటి అక్షరాన్ని దీన్ని సా పూర్తిగా రాసుకొని ఏమొచ్చింది? ఆ ఉంది. సా స్ ప్లస్ ఆ సా, దానికి తావొత్తు ఇయ్యండి, అలాగనే యావత్తు ఇయ్యండి, స్త్యా. ఇది అక్షరం, దానిలో ఉన్నటువంటి అక్షరం. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే ఇది ఏదో కన్ఫ్యూజన్ లాగా ఉంటుంది కానీ పెద్ద ఇబ్బంది ఏమి లేదు. అలాగనే మరి ఒకటి స్ ప్లస్ త్ ప్లస్ రు ప్లస్ ఆ అక్షరం ఏంటని నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. నేను చోటు చాలక రాయలేదు. ఏమిటి లాజిక్ ఏమిటి? ఈ మొదటి అక్షరం చివరి అచ్చు, ఇక్కడ ఉన్నటువంటి హల్లు అచ్చు కలిపితే స్ ప్లస్ ఆ స, స్ ప్లస్ ఆ అచ్చుతో అంతమయ్యే భాష కదా అజంత భాష, అన్నింటిలోనూ అచ్చుతో అంతమయ్యేటువంటిది. స్ ప్లస్ ఆ స, త్ తావత్తు, ర్ రావత్తు, స్త్ర అనేటువంటిది ఇది సరైనటువంటిది. క్ష్మ అనేదాన్ని కాస్త విడదీసామనుకోండి, జాగ్రత్తగా గమనించండి. క్ష్మ లేదా క్ష్మి, తెలంగాణ టెట్లో అడిగినటువంటిది అని చెప్పుకున్నాం. క్ష్మి, ఇందులో ఏమేమి వచ్చినాయి? క్ చివర్లో ఈ వస్తుంది, క్షి అన్నాం కాబట్టి చివర్లో ఈ వస్తుంది. తర్వాత ష్, ఇది షా ఒత్తు అన్నమాట. ష్ ప్లస్ మ్ ప్లస్ ఈ, క్ష్మి అనేటువంటి దానిలో. ఒకవేళ ఇక్కడ పొల్లు ఇచ్చామనుకోండి, గుడి పొల్లు, ఇక్కడ రెండోది అవుతుంది, ఈ అవుతుంది, అంతే. ఇది చాలా చాలా తేలికైన టాపిక్. కాస్త మనసు పెట్టి ఎలాంటి విధానంలో వచ్చినప్పుడే ప్రశ్న పోవటానికి అవకాశం ఉంటుంది. ఆ మార్కు కూడా అలాంటి విధానం ఇచ్చినప్పుడు కూడా మనం మార్కు పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉండడం కోసం తేలికైన టాపిక్ అయినా దీన్ని వివరించడానికి నేను ఇష్టపడ్డాను. అందరికీ ధన్యవాదాలు.